హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎల్లుల్లి కోడిగుడ్డు కారం చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఒక ఐదు గుడ్లు తీసుకున్నాను. ఒక నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా తరగాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కారానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్క వేసుకోవాలి. కొంచెం పోపు గింజలు, పచ్చిపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, కారంలో చాలా బాగుంటుంది నూనెలో ఫ్రై అయితే. నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. తాలింపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఒక అర స్పూను పసుపు. ఇలా మొత్తం ఒకసారి కలిపెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఎల్లిపాయ కారం రెడీ చేసుకుందాం. చిన్న రోలు తీసుకున్నానండి. కారానికి కావాల్సింది కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. మనకి స్పైసీగా కావాలి అంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా దంపుకోవాలండి. దంపుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా దంపి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. వెల్లుల్లి కారం ఇలా నూనెలో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ముందుగా గుడ్లు ఉడకబెట్టుకొని ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజుగా కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. చంద చందమామలు తీసి పక్కన పెట్టుకోవాలండి. అవి లాస్ట్లో వేసుకుందాం. ముందుగానే వేసి ఇలా కలబెట్టుకుంటే మొత్తం విడిలిపోద్ది అనమాట. చందమామలు లాస్ట్లో వేసుకుందాం.
ఇలా గుడ్డు కూడా ఉల్లిపాయ కారంలో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా చందమామ పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఆటోబోని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవటమే. ఇప్పుడు పులుపు సరిపోను నిమ్మకాయ రసం పోసుకోవాలి. నిమ్మకాయ పులుసు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్ట్ అయిన ఎల్లుల్లి ఎగ్గు కర్రీ రెడీ అయిపోయింది. మీకు కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.